ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. చంద్రబాబు నాయుడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడలేదు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ. వివరాల్లోకి వెళ్తే, బుధవారం మధ్యాహ్నం స్థానిక పొదులు రోడ్లోని దర్శి మాజీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నివాసంలో దర్శి నియోజకవర్గ YSRCP నాయకుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకాయమ్మ మాట్లాడుతూ, రెండు వేల నాలుగులో తన భర్త స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి దర్శి నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారని, అలాగే స్వర్గీయ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశీస్సులతో రెండు వేల తొమ్మిదిలో నా బిడ్డ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ నియోజకవర్గం నుండి గెలుపొందారని, తదుపరి జరిగిన పరిణామాలలో తెలుగుదేశం పార్టీ అధినేత మా కుటుంబాన్ని తన పార్టీలో చేరాలని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టారని, ఎన్ని రకాలుగా ఒత్తిడులు వచ్చినా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడలేదని కొంత భావోద్వేగంతో మాట్లాడారు. మా కుటుంబాన్ని గత ఇరవై సంవత్సరాలుగా మీరందరూ ఆదరిస్తూ ఆశీస్సులు ఇచ్చారని, అలాగే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో తన కుమారుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని కూడా గెలిపించాలని వెంకాయమ్మ కోరారు. దర్శి నియోజకవర్గం YSRCP ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవసాయానికి పెద్దపీట వేసి ఈ ప్రభుత్వం రైతు కుటుంబంగా చేసి విద్యా వైద్యపరంగా ఎంతో అభివృద్ధి చేశారని తెలిపారు. ఈ నెల పంతొమ్మిదో తేదీ విజయవాడలో జరుగు అంబేద్కర్ భవన సముదాయాన్ని ఆయన విగ్రహ ఆవిష్కరణకు అధిక సంఖ్యలో హాజరు కావాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో దర్శి నియోజకవర్గ సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్మృతివనం మనకి ఈ కార్యక్రమానికి చేసిన సభాధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్న మన దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా జడ్పీటీసీలకి, మన దర్శి కన్వీనర్లకి, ఎంపీపీలకి, పంచాయతీ ప్రెసిడెంట్లకి, ప్రతి వాళ్ళకి ఈరోజు ఇక్కడికి వచ్చిన మన దర్శి మండలం అందరికీ ప్రతి వాళ్ళకి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదే ఈరోజు మన అంబేద్కర్ భారత మాత ముద్దు బిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అదేవిధంగా అంటరానితనం విపక్షాలపై అలుపెరగని పోరాటం చేసే స్ఫూర్తి ప్రదాత డాక్టర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా చీకటిని చీల్చుకుంటూ ఎంతో మందికి జీవితాలు వెలుగునిచ్చే మహానాయకుడు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ అంబేద్కర్ని ఒక సిద్ధాంతంగా తీసుకొని మనసే వాచే నమ్మకం ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉందని నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గతంలో అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పి చంద్రబాబు దళితులను మోసం చేస్తే నాలుగు వందల కోట్లతో విజయవాడ నడిబొడ్డున ఉన్న స్వరాజ్ మైదానంలో అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేసి సామాజిక న్యాయానికి పెద్దపీట వేశారు. అదేవిధంగా పంతొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలలో మూడు వందల యాభై రెండు మెట్రిక్ టన్నుల ఉక్కు, నూట పన్నెండు మెట్రిక్ టన్నుల ఇత్తడితో రెండు వేల మంది కూర్చునేలా కన్స్ట్రక్షన్ సెంటర్తో పాటు ఎనభై ఒక్క అడుగు అడుగుల ఎత్తైన పీఠంపై నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మన దేశంలో చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా మనకి విజయవాడ నడి ఒడ్డున ఇంత హైట్ ఎత్తైన విగ్రహాన్ని మన జగన్మో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించటం, రేపు ఆవిష్కరణ పంతొమ్మిదవ తారీఖు చేసుకోవటం చాలా సంతోషంగా ఉందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖు అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే MANA DARSI నియోజకవర్గంలో రెండు వేల నాలుగులో బూచేపల్లి సుబ్బారెడ్డి గారి ప్రేమతో మన నియోజకవర్గం మంచి మెజార్టీ తోటి గెలిపించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా సీట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మంచి మెజార్టీతో మన నియోజకవర్గం గెలిపించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి వాళ్ళ నాన్నగారు నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయాం. పోతే శివను కనిగిరి పోటీ చేయి, అంకులు కనిగిరి చేపిద్దాము శివచేత అని అనటం జరిగింది. నేనున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పా, లేదా లేదు స్వామి దర్శనం మేము పోటీ చేస్తాము అని నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే అప్పుడు రెండు వేల పదమూడులో పదమూడులో మా పెద్ద బాబు లేడు కాబట్టి వాళ్ళ నాన్నకు కూడా పోటీ చేయటం కూడా అంత ఇంట్రెస్ట్గా అనిపించలే అప్పుడు వాళ్ళ నాన్నకి. నేనన్నా ఇంకా ఇంటే దిగులతోటి ఇంట్లో అట్నే ఉంటాడు, మనం తప్పనిసరిగా పద్నాలుగులో పోటీ చేపిద్దాము శివచేత అని చెప్పి నేను చెప్పడం జరిగింది. పోటీ చేయటం కూడా జరిగింది. తర్వాత పోటీ చేసిన తర్వాత మన నియోజకవర్గంలో మనకి చంద్రబాబు నాయుడు ఎన్నో ఇబ్బందులు పెట్టాడు మమ్మల్ని మటుకి. ఎందుకంటే అసలు బూచేపల్లి సుబ్బారెడ్డి ఎంత మంచివాడో అందరికీ తెలిసిందే. అటువంటి వాడిని రోజు గొడవ చేసి మీరు టీడీపీ పార్టీలో చేరతారా చేరరా అని చెప్పి గొడవ చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ వాళ్ళ నాన్న ఒకటే అన్నాడు, మేము టీడీపీలో మాత్రం చేరము, మీరు ఏది చేసినా మాకు ఇబ్బంది లేదు, మేము వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటాము, జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే ఉంటామని ఎనికిడితే ఉంటాము, మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అని చెప్పి మేము ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు బూచేపల్లి జైలుకు పంపించింది కూడా చంద్రబాబు నాయుడే. అప్పుడు అప్పుడు ఉన్న మినిస్టర్లు అందరు కలిసి ఏమీ లేని దానికి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టి చేయడం చాలా అది దారుణంగా చేశారు. అప్పుడు మేమున్నాము. తర్వాత మళ్ళీ మనకి మన క్వారీ కూడా మాది ఆపేయటం జరిగింది. క్వారీ కూడా రెండు సంవత్సరాలు క్వారీ కూడా ఆపేశారు. ఇటువంటి దారుణం చేశారంటే అటు అంత బాగా మాకు మమ్మల్ని పెట్టారు. అందుకని ఎప్పుడైనా పైన దేవుడే ఉన్నాడని మేము వాళ్ళ నాన్న ఒకటే అనేవాడు. ఏదైనా ఆయన బాధపడిన కూడా బాధపడలేదు వాళ్ళ నాన్న. దారుణంగా జైల్లో వేసిన దానికే మాకు బాధ అనిపించింది ఆ రోజు. ఇంత దారుణం చేసినందుకు చాలా బాధాకరంగా అనిపించింది మనకి. ఈ రోజు మనకి మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ప్రవేశపెట్టిన ఒక దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.